Venkata Chaganti గురువు గారికి నమస్కారములు స్వామి. ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు భూముల మన ఆత్మ నక్షత్రాల నుండి వస్తుందా తెలియజేయగలరని మనవి.
ఆ, నమస్కారం సార్, డాక్టర్ వి చాగంటి గారికి. నేను మీ యూట్యూబ్ ఛానల్ని గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాను సార్. మీ వీడియోస్ మాకు ఎంతో ఇన్స్పైరింగ్గా అండ్ మోటివేషనల్గా అనిపిస్తున్నాయి. మీరు చెప్పే విధానాన్ని బట్టి మన సనాతన ధర్మం ఇంత గొప్పదా అని నాకు అనిపిస్తుంది. అండ్ నేను మీరు నిన్న చేసిన వీడియోలో యోగులు ఏదైనా చేయగలరు అనే వీడియో ఒకటి చూశాను సార్. దాంట్లో వచ్చేసి మూలికల ద్వారా, మొక్కల ద్వారా యోగులు వాటి బూడిదని తిని శక్తులు సంపాదించుకుంటారని చెప్పారు కదా సార్. కొంచెం ఆ మొక్కలు వాటి వివరాల గురించి తెలియజేయగలరు సార్. నా పేరు ప్రవీణ్ సార్, నేను నల్గొండ నుంచి మాట్లాడుతున్నాను.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Kupparaju గారి ప్రశ్న, ప్రవీణ్ గారి ప్రశ్న, రెండు ప్రశ్నలు విన్నారు కదండి. కుప్పరాజు గారేమో ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు భూములు ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది. తర్వాత ప్రవీణ్ గారి ప్రశ్న ఏంటంటే, నేను మొన్న చేసిన వీడియోలో యోగులు ఔషధ సమాధి అంటే ఔషధం నుంచి కూడా వాళ్ళు ప్రేరణ పొందుతారు, అప్పుడు వాళ్ళకి శక్తులు వస్తాయి అని చెప్పాను. అది ఏ ఔషధాలు ఏమిటి అవి చెప్పగలరా అని. ఈ రెండు ప్రశ్నలకి సమాధానం చెప్పుకునే ముందర మనము కొన్ని అద్భుతమైన విషయాలు చూద్దాం. అవేంటంటే, విశాఖపట్నం, అక్కడ అరకు వ్యాలీ, అక్కడ ఉండే గిరిజనులతో యజ్ఞాలు చేయిస్తున్నారు శ్రీ తిరుమలరావు గారు. ఆయన తిరుమలరావు అంటే ఆయన లక్ష్మణ రేఖ అని పెట్టుకుంటారు ఆయన. సో తిరుమలరావు అని నాకు తెలుసు పేరు. సో ఆయన గొప్పగా అక్కడ ఒక యజ్ఞశాల అది కన్స్ట్రక్ట్ కూడా చేయించి వాళ్ళ చేతే మంత్రాలు చదివిస్తూ వాళ్ళ చేతే హోమాలు చేయిస్తున్నాడు ఆయన. అది గొప్ప సంస్కారవంతమైంది, దేశాన్ని జోడించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటివి చేసే వాళ్ళంతా కూడా వేదవేత్తలే, వాళ్ళే పండితులు. అలా చేయగల సామర్థ్యం ఉండాలి. ఆ సామర్థ్యాన్ని ఆయన పెంచుకున్నారు, ఆయన ఉపయోగిస్తున్నారు తన జీవితంలో. అందరి చేత హోమాలు చేయిస్తూ అక్కడ చాలా మంచి పని చేస్తున్నారు. అవి ఒకసారి చూద్దాం. లంబిని సింగి అనే ప్రాంతంలో, అంటే అరకు వ్యాలీలో, ఇట్లా ఆదివాసీలతో కూడా చక్కగా ఆ గిరిజన ప్రాంతంలో ఉన్న వాళ్ళతో చక్కగా హోమాలు చేస్తున్నారు. మన ఆదివాసీలు అంటాం తప్పు, ఎందుకంటే మనం అందరం కూడా ఆదివాసీలే. సో ఆ గిరిజన పుత్రులతో చక్కగా హోమం చేసి చూడండి, అక్కడ ఒక వాళ్ళకి యజ్ఞశాల కట్టించారు, ఓంకార ధ్వజస్తంభము ఇవన్నీ కూడా కట్టించి పెట్టారు అక్కడ మన వాళ్ళు. ఈ నలుగురు పెద్ద మనుషులు కూర్చుని ఉన్నారు అక్కడ.
సో ఇగో గిరిజనులే వాళ్ళంతటా వాళ్ళే హోమాన్ని చేస్తున్నారు. సో ఇలా ఇలా చేయటం అంటే అత్యంత ఆనందదాయకంగా ఉంది. మన భారతదేశాన్ని కలపడం ఇది. ఇగో ఆయనే తిరుమలరావు గారు, ఆయన యజ్ఞశాల చూపిస్తున్నారు వెనకాల. ఈయన ఎవరో అక్కడెక్కడో అడవిలో కూర్చొని తపస్సు చేసుకుంటున్నాడు. ఇదండి పరిస్థితి. చక్కగా అద్భుతమైన విషయాలు మీరు చూస్తున్నారు. చూశారు కదండి, అద్భుతంగా ఉంది కదా. అలానే ఇప్పుడు ఇంకొక రెండో అద్భుతం, చిన్నారి నమస్వి అమ్మాయి రెండో తరగతి చదువుతోంది. ఆ అమ్మాయి చాముండేశ్వర్ అంటే మన యూనివర్సిటీ స్టూడెంట్ చాముండేష్, అతని కూతురు. అమ్మాయి వంద భగవంతుడి పేర్లు చక్కగా చెప్తుంది, వేదంలో ఉన్న పేర్లు. సో ఆ పేర్లని చక్కగా చెప్పింది అమ్మాయి. ఆ చెప్పింది వినండి. అట్లానే వాళ్ళ కుటుంబంతో సహా హోమం చేయడం అవి ఆ వీడియోలు చూడండి, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ప్రతి కుటుంబము, ప్రతి హిందూ కుటుంబము, వైదిక కుటుంబము ఇలా యజ్ఞాలు చేయిస్తూ వాళ్ళ పిల్లల చేత మంత్రాలు చెప్పిస్తూ వాళ్ళ మ పిల్లలకి ఆ వర్డింగ్స్ బాగా వచ్చేటట్టుగా చేయాలి. అది మన కర్తవ్యం. అలా చేస్తేనే మనకి సమాజం నిలబడుతుంది, వైదిక సాంప్రదాయం ముందుకు సాగుతుంది. లేకపోతే మనము కష్టాల్లో పడతాం. ఒకసారి చూడండి ఎంత అద్భుతంగా చెప్పిందో.
ఓం వసావస్త్రయో దశాక్షరేణ త్రయోదశ స్తోమముదాజయత్తముజ్జేషం స్వాహా. ఇదం సోమాయ ఇదన్న మమ. ఓం వసావస్త్రయో దశాక్షరేణ త్రయోదశ స్తోమముదాజయత్తముజ్జేషం స్వాహా. ఇదం సోమాయ ఇదన్న మమ.
సర్వేషాం స్వాగతం. అహం శ్రీ నమస్వి. అత ఈశ్వర నామావళి. విరాట్, అగ్ని, విశ్వ, హిరణ్యగర్భ, వాయు, తేజస్, ఈశ్వర్, ప్రజ్ఞ, ఆదిత్య, ఓం, మిత్ర, వరుణ, అర్యమ, ఇంద్ర, బృహస్పతి, విష్ణు, ఉరుక్రమ, బ్రహ్మ, భూమి, సూర్య, ఆత్మ, పరమాత్మ, పరమేశ్వర్, సవిత, దేవ, కుబేర, పృథివీ, జల, ఆకాశ, అన్నం, వసు, రుద్ర, నారాయణ, చంద్ర, మంగళ, బుధ, శుక్ర, శనేశ్వర, రాహు, కేతు, యజ్ఞ, హోత, బంధు, పిత, పితామహ, ప్రపితామహ, మాత, ఆచార్య, గురు, అజ, క, సత్య, జ్ఞాన, అనంత, అనాది, ఆనంద, సత్, చిత్.
సచ్చిదానంద నిత్య శుద్ధ ముక్త నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావ నిరాకార నిరంజన గణపతి గణేశ విశ్వేశ్వర కూటస్థ దేవి. శక్తి శ్రీ లక్ష్మి సరస్వతి సర్వశక్తిమాన్ న్యాయకారి దయాలు అద్వైత నిర్గుణ సగుణ అంతర్యామి ధర్మరాజ యమ భగవాన్ మను పురుష విశ్వంభర కాల శేష ఆప్త శంకర మహాదేవ ప్రియ స్వయంభు కవి శివ స్వరాట్ సుపర్ణ మాతరిశ్వ గరుత్మాన్. ధన్యవాదః. సర్వేషాం స్వాగతం. ఆం శ్రీ నమస్వి. అత ఈశ్వర నామావళి. విరాట్ అగ్ని విశ్వ హిరణ్యగర్భ వాయు తేజస్ ఈశ్వర్ ప్రజ్ఞ ఆదిత్య ఓం మిత్ర వరుణ అర్యమ ఇంద్ర బృహస్పతి విష్ణు ఉరుక్రమ బ్రహ్మ భూమి సూర్య ఆత్మ పరమాత్మ పరమేశ్వర్ సవిత దేవ కుబేర పృథివీ జల ఆకాశ అన్నం వసు రుద్ర నారాయణ చంద్ర మంగళ బుధ శుక్ర శనేశ్వర రాహు కేతు యజ్ఞ హోత బంధు పిత పితామహ ప్రపితామహ మాత ఆచార్య గురు అజ క సత్య జ్ఞాన క సత్య జ్ఞాన అనంత అనాది ఆనంద సత్ చిత్ సచ్చిదానంద నిత్య శుద్ధ ముక్త నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావ నిరాకార నిరంజన గణపతి గణేశ విశ్వేశ్వర కూటస్థ దేవి. శక్తి శ్రీ లక్ష్మి సరస్వతి సర్వశక్తిమాన్ న్యాయకారి దయాలు అద్వైత నిర్గుణ సగుణ అంతర్యామి ధర్మరాజ యమ భగవాన్ మను పురుష విశ్వంభర కాల శేష ఆప్త శంకర మహాదేవ ప్రియ స్వయంభూ కవి శివ స్వరాట్ సుపర్ణ మాతరిశ్వ గరుత్మాన్. ధన్యవాదః.
ధన్యవాదాలు. స్వాహా ఇదం ప్రజాపతయే ఇదం మమ. ఓం ప్రజాపతిః సప్తాదశాక్షరేణ సప్తదశ స్తోమముదాజయత్తముజ్జేషం స్వాహా ఇదం ప్రజాపతయే ఇదం మమ. ఓం ప్రజాపతిః సప్తాదశాక్షరేణ సప్తదశ స్తోమముదాజయత్తముజ్జేషం స్వాహా ఇదం ప్రజాపతయే ఇదం మమ. ఓం ప్రజాపతిః సప్తాదశాక్షరేణ సప్తదశ స్తోమముదాజయత్తముజ్జేషం స్వాహా ఇదం ప్రజాపతయే ఇదం మమ.
చూశారు కదండి. ఇప్పుడు మన శ్రీనివాసరెడ్డి గారు పదిహేడో రోజు కూడా యజ్ఞం కంప్లీట్ చేశారు. పదహారో రోజు చేసిన యజ్ఞాన్ని ఆయన వీడియో ఇచ్చారు. అలానే ఆ రోజు ఆయన తల్లిదండ్రులు ఇద్దరికీ ఆయన సేవ చేశారు.
దానికి ఆయన వాళ్ళకి పాద ప్రక్షాళన చేసి పాదాలని కడిగి ఆ తర్వాత వాళ్ళకి పూలదండలు వేసి చక్కగా సన్మానించారు. అది తల్లిదండ్రుల ఎడ, మాతాపితరుల ఎడ సేవాభావం. ఇది ప్రతి వ్యక్తి చేయవలసిందే, ఎంత వీలైతే అంత చేయాలి. సో ఇలా శ్రీనివాస్ రెడ్డి గారు మన University of Applied Vedic Sciences student, అతను కూడా ఇలా దివ్యంగా పదిహేడు రోజులు హోమాలు చేసి దసరా టైంలో ప్రతిరోజు మీరు వీడియోలు చూస్తూ వచ్చారు. ఈ వీడియోలో వాళ్ళ తల్లిదండ్రుల్ని ఎట్లా సత్కరిస్తున్నారు చూడండి. వారి తండ్రి గారి పేరు శ్రీ సత్తిరెడ్డి గారు, తల్లిగారి పేరు శ్రీమతి కృష్ణవేణి. వాళ్ళిద్దరినీ ఆయన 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 భార్య సేవించుకోవడం చూడండి. అద్భుతమైన దృశ్యం. మీరు ఎప్పుడో కథల్లో వినడం తప్పితే ప్రత్యక్షంగా చూడటం ఉండదు. ఏదో సినిమాల్లో అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటారు, కానీ ప్రత్యక్షంగా చూడండి. హోమాలు చేసి, యజ్ఞాలు చేసి, ప్రపంచ సేవ చేసి, అందరినీ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ సత్కరించి, తల్లిదండ్రులను కూడా సత్కరించి, ఇది కదండి దివ్య అనుభూతి. చూడండి, తరించండి.
అతిథి షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జయస్తామజ్జేషం స్వాహ. ఓం అతిథి షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జాయస్తామజ్జేషం స్వాహ. అతిథిః షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జాయస్తామజ్జేషం స్వాహ. అతిథిః షోడశాక్షరేణ షోడశ స్తోమమదజ్జాయస్తామజ్జేషం స్వాహ. అతిథిః షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జాయస్తామజ్జేషం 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 స్వాహ. అతిథి షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జాయస్తామజ్జేషం స్వాహ. అతిథిః షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జాయస్తామజ్జేషం స్వాహ. అతిథిః షోడశాక్షరేణ షోడశ సోమమదజ్జాయస్తామజ్జేషం స్వాహ. అతిథిః షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జాయస్తామజ్జేషం స్వాహ. అతిథిః షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జాయస్తామజ్జేషం స్వాహ. అతిథిః షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జాయస్తామజ్జేషం స్వాహ. అతిథిః షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జయస్తామజ్జేషం స్వాహ. అతిథిః షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జయస్తామజ్జేషం స్వాహ. అతిథిః షోడశాక్షరేణ షోడశ సోమమదజ్జాయస్తామజ్జేషం స్వాహ. అతిథిః షోడశాక్షరేణ షోడశ స్తోమమదజ్జయస్తామజ్జేషం స్వాహ. అతిథిః షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జయస్తామజ్జేషం స్వాహ.
అతిథిః షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జయస్తామజ్జేషం స్వాహా. అతిథి షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జయస్తామజ్జేషం స్వాహా. అతిథి షోడశాక్షరేణ షోడశాస్తోమమదజ్జయస్తామజ్జేషం స్వాహా. అతిథిః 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 షోడశాక్షరేణ షోడశాస్తోమాః. అతిథిః షోడశాక్షరేణ షోడశాస్తో
వరుణః షన్నో భవత్వర్యమాన్ షన్న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేద స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
చీరకి చూస్తానే ఉంటాను.
మాతృదేవతా ప్రీత్యర్థం పాదయోః షణ్ణం దేవతా ప్రీత్యర్థం పాదం ప్రక్షాళయామి.
కొబ్బరి మొక్కకేయండి.
గంధం పరికల్పయామి.
పెట్టు.
కుంకుమాం పరికల్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. పుష్పైః సమర్పయామి. యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. పితృదేవత మాతృదేవత ప్రీత్యర్థం పాదారవిందలోచనాః పుష్పాణిం సమర్పయామి. పుష్పై పూజయామి. పుష్పాణి సర్వదేవతాం ప్రీత్యర్థం శుద్ధాచమనం సమర్పయామి. అలా వేసేయండి అంతే.
ఇప్పుడు కదా కట్టుకో ఇన్సూరెన్స్ కదా.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ.
మొన్న ముదిరిపోయింది అనుకున్నాను,
పుష్పమాలికాం సమర్పయామి. అక్షతలు ఎదురుగుండా
అనుకున్నావా?
ఇప్పుడు కుంకుమ అత్తయ్య గారు బొట్టు పెట్టాం.
వచ్చింది వాళ్ళిద్దరికీ కూడా ఆ అక్షతలు వేసి ఆశీర్వదించండి.
కాలిపోద్ది ఇంకా మళ్ళీ ముదిరిపోయింది పది రోజులు అవుతుందని చెప్పు.
మాతాపిత్రోశ్చ దేవతా ప్రీత్యర్థం పాదారవిందలోచనాః నమస్కరోభి నమస్కారాన్ సమర్పయామి.
మనం అవి పెట్టుకుంటారు.
మీరు కూడా పెద్దవాళ్ళు, మిగతా వాళ్ళు కూడా.
ఉన్నాం కదా టైం మనకి.
బయట రోడ్లు లేకుండా.
అదే నీకేం వెళ్తుందే?
పా
కొట్టారు.
మనం అమ్మలు
మాతాపిత్రోశ్చ పాదారవిందలోచనాః పుష్పాణిం సమర్పయామి. నమస్కరోభి నమస్కారాన్ సమర్పయామి. శతం జీవేమ శరదస్సవీరాः ఫలం మనోరథం యస్మాత్ తస్మాత్ సవమేష్యః అతో శాంతిం ప్రయశ్చ మే ఫలదాన కల్పోక్త సకల ఫలావాప్తిరస్తు.
ఇద్దరికో సలహా
తాంబూల చర్వణం సమర్పయామి.
ఇద్దరికి కలిపి సాల్వ ఇంట్లో
ఏమిటంటారా
సాల్వ్ అండ్ కప్పుతారంట.
ఇచ్చేసి ఆరతి ఇచ్చే.
అంటే శాలువా రేపు కప్పుదామని ప్లాన్లో ఉన్నా.
రేపు రేపు శివరాత్రి చాలా మాపే.
పరమాత్ముడి గురించి మాట్లాడేసుకున్నాము, యజ్ఞాల గురించి మాట్లాడేసుకున్నాము. కాబట్టి ఇప్పుడు మనము ఆ ప్రశ్నలకి జవాబిచ్చే ప్రయత్నం చేద్దాం. కుప్పరాజు గారి ప్రశ్న, ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు భూములు, ఆత్మ ఎక్కడి నుంచి వస్తుంది? కుప్పరాజు గారు, ఆత్మ అన్నది ఏ నక్షత్రం నుంచి రాదండి. ఆత్మకి, పరమాత్మకి, ప్రకృతికి మూడు కూడా అనాదులు అని చెప్పబడతాయి. అంటే వాటికి ఆది అంతం ఉండదు. నక్షత్రాలు లేనప్పుడు కూడా ఆత్మ ఉంటుంది. కాబట్టి ఆత్మ అక్కడి నుంచి రాదండి. అలానే భూములు లేనప్పుడు కూడా ఆత్మ ఉంటుంది. కాబట్టి ఆత్మ అక్కడి నుంచి రాదండి. ఆత్మ ఎన్నటికీ చావదు. ఆత్మని మనము ఖడ్గంతో కొయ్యలేం, దాన్ని సుత్తితో చిన్నాభిన్నం చెయ్యలేం, నీటితో తడపలేము, అగ్నితో మండించలేము, వాయువుతో ఎండబెట్టలేము. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలు, భగవద్గీత నుంచి ఎప్పుడో వినుంటారు. ఘంటసాల గారు పాడి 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 చెవులు ఊదరగొట్టేశారు ఆయన. సో అది చెప్తూ పాడుతూ కూడా ఆ శ్లోకం పాడి మళ్ళీ అర్థం చెప్పేవాడు. చిన్నప్పుడు అక్కడక్కడెక్కడో స్కూల్ పక్కనే కొద్ది దూరంలో ఒక మఠం ఉండేది, అంటే అది ఆశ్రమం అనుకోండి. అక్కడ రోజు సాయంకాలం స్కూల్ అయిపోయిన తర్వాత ఐదింటికి నాలుగింటికో వాళ్ళు మైక్లో పెట్టి భగవద్గీత శ్లోకాలు ఘంటసాల పాడిన వినిపిస్తూ ఆ అర్థం కూడా చెప్పిస్తుండేవాడు. నేను అక్కడ ఆడుకుంటూ ఉండేవాడిని, అది వింటూ ఉండేవాడిని, చెవిలోకి ఎక్కేసింది అది. సో అది మనకు అర్థమైపోతుంది, ఆయన ఆ శ్లోకం చదవటం, అర్థం చెప్పటం. సో ఇలా మనకి ఆత్మ ఎన్నటికీ నశించదు. కాబట్టి ఒక నక్షత్రం నుంచి రాదు, భూమి నుంచి రాదు, ఎక్కడి నుంచి పుట్టదు. దానికి పుట్టుక చావు లేవు. ఆత్మ శరీరం తీసుకుంటుంది కదా, ఆ శరీరానికి పుట్టుక చావు ఉంటాయి. అంతేకాని ఆత్మకు మటుకు ఎటువంటి పరిస్థితుల్లోనూ పుట్టుక చావు. జ్యోతిష శాస్త్రంలో ఆత్మ అంటే ఒక మనిషికి ఒక నక్షత్రంతో సంబంధం పెడతారు, ఆ సమయంలో పుట్టాడు కాబట్టి. కొంతమంది ధనిష్ఠా నక్షత్రంలో పుడతారు, కొంతమంది కృత్తికా నక్షత్రంలో పుడతారు, కొంతమంది శతభిషంలో పుడతారు, కొంతమంది చిత్తా నక్షత్రంలో పుడతారు, కొంతమంది భరణి, కొంతమంది రోహిణి, కొంతమంది శ్రవణ నక్షత్రంలో పుడతారు. ఇట్లా ఈ నక్షత్ర సమయంలో పుట్టుక జననం జరిగిందని చెప్పవచ్చు. కానీ ఏ భూమి నుంచి వచ్చారు, ఏ నక్షత్రం నుంచి వచ్చారని ఉండదు. ఇదన్నమాట. సో కుప్పరాజు గారు, మీ ప్రశ్నకి సమాధానం వచ్చిందనుకుంటాను. ఇప్పుడు మనము ప్రవీణ్ గారి ప్రశ్నకి వెళ్దాం. ప్రవీణ్ గారు ఏమడిగారంటే, నేను చెప్పినట్టుగా అది మనకి సమాధి స్థితిలో ఒక యోగి అద్భుతమైన శరీరాలు పొందుతూ ఉంటారు, అంగాలు కొత్త కొత్త వస్తూ ఉంటాయి. అలా ఔషధం కూడా తీసుకుంటే, అంటే పాదరసం యొక్క భస్మం తీసుకుంటే అలా వస్తాయి అని చెప్పి యోగ దర్శనంలో రాశారు. ఇప్పుడు వారు అడుగుతున్నది, ఆ మూలికలు కొన్ని ఏవైతే ఉన్నాయో వాటి పేర్లు చెప్తారా? ప్రవీణ్ గారు, ఆ పేర్లు చెప్పాలంటే అది ఓన్లీ అర్హత ఉన్న వాళ్ళకే చెప్పచ్చండి, ఎవరికి పడితే వాళ్ళకి చెప్పకూడదండి. అర్హత ఏమిటి అన్నది ఇంపార్టెంట్. యమ నియమాలు పాటించి, అంటే యమ నియమాలు, యమాలైదు నియమాలైదు పాటించి ఆసన ప్రాణాయామం చేసి ప్రత్యాహారం చేసిన వాళ్ళకి మాత్రమే అది చెప్ప, అలాంటి వారికి మాత్రమే గురువు అవి ఉపదేశిస్తాడు, లేకపోతే ఉపదేశించడు. అది కూడా అవసరం లేదు, ఎందుకంటే సమాధి స్థితి సహజంగా బ్రహ్మాండమైన వస్తాయి. ఒకవేళ తొందరగా కావాలి, నేను ప్రయత్నం చేసి చూసుకోవాలనుకునే వాళ్ళకి అలా సహజంగా చేయవచ్చు. సో అది నేను ఉపదేశించను, నేను సమాధి స్థితికే వెళ్ళమని చెప్తాను. ఎందుకంటే మళ్ళీ ఆ మాయలో పడిపోయి సమాధిలోకి వెళ్ళి మోక్షానికి వెళ్ళకపోతే వ్యర్థం అవుతుంది, మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాలి, ఇవన్నీ గందరగోళాలు. సో ప్రవీణ్ గారు, అది ఓన్లీ అర్హత ఉన్న వాళ్ళకే చెప్పాలి. మీరు అర్హత సంపాదించండి, నేను చెప్పకపోతే నన్ను అడగండి. సో యమ నియమాలు, యమాలైదు నియమాలైదు పాటించాలి, ఆసనాలు వేయాలి, ప్రాణాయామం చేయాలి, ప్రత్యాహారం చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు మాత్రమే మీకు ఒక అధికారం వస్తుంది. అప్పుడు మీరు కొంత మనస్సును నిగ్రహించుకుని ఒక చోట ఉంచగలుగుతారు, ధారణ చేయగలుగుతారు. ఆ తర్వాత ధ్యానంలోకి వెళ్ళగలుగుతారు. ఆ ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ స్టేజ్లో ఇక సమాధి. సో ఇప్పుడు ఈ ధారణ ఇది చేసే ముందర మీకు ఇది ఉపదేశించవచ్చు, కానీ ఈ ఐదు లేనిది మేము ఎట్లా ఉపయోగిస్తాం, కష్టం కదా. సో ప్రవీణ్ గారు ట్రై చేయొద్దు అట్లా, మీరు ఈ ఐదు ట్రై చేయండి. ఫస్ట్ యోగాభ్యాసం చేసి ఆ తర్వాత మీకు ఖచ్చితంగా మీకు యోగులే కనిపిస్తారు, వాళ్ళు మీకు చెప్తారు కూడా ఎలా చేయాలని. ఏ చెట్టు భస్మము, ఏ ఏ మూలిక భస్మం తీసుకోవాలి, పాదరసాన్ని ఎట్లా భస్మం చేయాలి, చేసి దాన్ని ఎట్లా తీసుకోవాలి, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఏ సమయంలో తీసుకోవాలి అన్నది కూడా ఉంటుంది. సో ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీకు తెలవాలి అంటే ఫస్ట్ మీరు అష్టాంగ యోగ సాధనలో ఐదు దశలు దాటితే కానీ అది మీకు చెప్పకూడదు. అది నియమం అది. లేకపోతే ఏమవుతుందంటే మీరు భ్రష్టు పట్టిపోతారు, అంటే భ్రమిస్తారు అన్నమాట. భ్రమించి మీకు నిగ్రహం ఉండదు, తట్టుకునే శక్తి ఉండదు అన్నమాట. కాబట్టి అవన్నీ మీరు చేయకూడదు. ప్లస్ పిచ్చి వేషాలేసి జనాలకి మీరు అపకారం కూడా చేసే స్కోప్ ఉంటుంది. కాబట్టి ఇలాంటివి ఇందులో చెప్పబడవు, ఎట్టి పరిస్థితుల్లో చెప్పబడవు అంటిల్ ఆ ఫైవ్ స్టేజెస్ దాటితే కానీ. ఓకేనా అండి? సో ఏమనుకోవద్దు ప్రవీణ్ గారు, ఇది పాలసీ అది. సో మీరందరికీ ఈ రెండు విషయాలు తెలిసాయి. అలానే అద్భుతమైన విషయాలు మీరు హోమాల గురించి తెలుసుకున్నారు. మళ్ళీ ఇంకొక ప్రశ్నతో మనం ఇంకో వీడియోలో కలుద్దాం. ఉంటానండి. ఓం.